మిరియాల చారు. సో ఈ వర్షాకాలం, చలికాలం చక్కగా గొంతుకు హాయిగా కడుపు నిండా వేడివేడి అన్నంలో వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, హాయ్ అండి, welcome to A V trends. నేను మీ పద్మిని. చింతపండు నానబెట్టాను కొద్దిగా. తర్వాత దీంట్లో ఒక పదమూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. బాండి పెట్టి two tea spoons of oil వేసాను. దీంట్లో ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసాను, ఎండుమిర్చి, పసుపు. ఇది వేగిన తర్వాత టొమాటో వేస్తే ఒక రెండు చిన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఇవాళ వేయట్లేదు, మొన్న చేసినప్పుడు వేసాను, ఇవాళ వేయట్లేదు. సో ఇది వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఓకే, ఇది వేగుతుంది. స్టేట్ చింతపండు గుజ్జు హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, నల్ల మిరియాలు, కొత్తిమీర కాడలతో సహా, కరివేపాకు, అదే రెమ్మలుగా అలాగే వేసేసుకోవచ్చు. ఉప్పు సరిపడా, ఇక్కడ ఇంగువ, ఇవన్నీ బాగా మసలాలన్నమాట చక్కగా. అంతే, ఎంతో టేస్టీ అయిన, రుచికరమైన, తర్వాత హెల్దీ అయిన మనకి మిరియాల చారు రెడీ అయిపోతుంది. సో చూద్దాం. స్టేట్ చూడండి, ఇలా బాగా మసా మసాలాలన్నమాట. అప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లోకి దిగి టేస్టీగా హెల్తీగా తయారవుతుంది మిరియాల రసం. చాలా టేస్టీ, గ్లాసుల్లో పోసుకొని తాగే అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. ఇలా రెడీ అయిపోతుంది మిరియాల చారు. సో ఈ వర్షాకాలం, చలికాలం చక్కగా గొంతుకు హాయిగా కడుపు నిండా వేడివేడి అన్నంలో వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే.
మిరియాల రసం మొన్న కూడా చేశాను, మళ్ళీ ఇవాళ చేశాను. మొన్న టమాటా వేసాను, వాళ్ళు వేయలేదు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel avtrends. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.